హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతమందికి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే నిజంగానే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయా, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో ఈ రోజున వచ్చేసి వాళ్ళకైతే గొప్ప శుభవార్తగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పారు కదా. నిజంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే కొత్త వాళ్ళకైతే ఎందుకు డబ్బులు రావట్లేదని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం కోసం ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కదా. సో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారంటే ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తుందని చెప్పారు కదా. అదే విధంగా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు చెప్పారు కదా. అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు కూడా మన తెలంగాణలో ఉన్న వారికైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా అనేది ఈ నెల నుంచి అయితే ప్రత్యేకంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే సంబంధించిన ఏదైతే డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయో ఒకవేళ కొత్త వాళ్ళైతే మీరైతే అధికారులకి అయితే ఇచ్చేస్తే మీకు అయితే వెరిఫై అయిన తర్వాత మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కాకపోతే ప్రభుత్వం మారినప్పటి నుంచి అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి వస్తున్నాయి అనుకుంటున్నారు కదా, ఆ విధంగా మాత్రం ప్రజెంట్ మనకైతే లేదండి. ఎవరైతే ఇప్పుడు జూన్ నెల నుంచి పొందుతున్నారో వాళ్ళకి మాత్రమే ప్రజెంట్గా అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అధికారంలో వచ్చిన తర్వాత నుంచి అయితే ఇవ్వాలంటే దాదాపు మీకు రెండు సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వాలి. సో ఆ బడ్జెట్ ఇంకా చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి సో ప్రజెంట్ తాత్కాలికంగా ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఈ నెల నుంచి మాత్రమే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో హామీ ఇచ్చిన విధంగా మీకు డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ నెల ఆఖరిన వచ్చేసి జూలై ఒకటో తారీఖున మీరు ఎంతమంది అయితే పొందుతున్నారో ఒక్కసారి కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. ఎందుకంటే చాలామంది కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. సో ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి.